Welcome to Mega9 TV. విపక్షంపై కక్ష సాధింపే లక్ష్యంగా పనిచేస్తున్న కూటమి ప్రభుత్వం ఇష్టారాజ్యంగా అక్రమ కేసులు నమోదు చేస్తోందని మండలిలో విపక్ష నేత బొత్స సత్యనారాయణ ఆరోపించారు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్ట్ ఇందులో భాగమే అన్నారు. వల్లభనేని వంశీ అరెస్ట్ ని ఖండిస్తున్నట్టు బొత్స తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు అవుతున్నా పాలన ఇప్పటికీ గాడిలో పడలేదని, అన్నింటికీ వైఎస్ఆర్సీపీని నిందించడం పరిపాటిగా మారిందని చెప్పారు. పాలన చేతకాక హామీలు అమలు చేయలేక డైవర్షన్ పాలిటిక్స్ తో నెట్టుకొస్తున్నారని అన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులను అరెస్టులు చేయటం తప్ప సాధించింది శూన్యమన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం కారణంగా పోలీస్ వ్యవస్థను కోర్టులతో చీవాట్లు పెట్టిస్తున్నారన్నారు. ప్రజలను ఇకనైనా మభ్యపెట్టడం ఆపాలన్నారు.
గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు మనం చూస్తూనే ఉన్నాం. ప్రభుత్వంలో ఉన్న అధికార పార్టీ, ప్రభుత్వం నడుపుతున్న పార్టీ ఎప్పటికప్పుడు ఎంతసేపు సమీక్షలే కనిపిస్తాయి తప్ప ఫలితాలు కనిపించట్లే. వాళ్ళు మాట్లాడడం, పత్రికల్లో వచ్చి పెద్ద బ్యానర్లు ఐటెంలో రాయడం, టీవీలో చూపెట్టడం, ప్రజలు వచ్చి అవి చూడడం, దాంతోనే సరిపోతుంది. కానీ క్షేత్రస్థాయిలో జరుగుతున్న కార్యక్రమాలు ఏమున్నాయో, అవసరాలు ఏమున్నాయో వాటి మీద మాత్రం దృష్టి పెట్టట్లే. 5 సంవత్సరాల కాలంలో ఎన్ని ఇన్సిడెంట్లు జరిగాయో అంతకంటే ఎక్కువ జరిగాయి ఈ 9 నెలల కాలం. ఎందుకు జరిగాయి? సరైన పర్యవేక్షణ, ఈ ప్రభుత్వం పట్ల భయం భక్తి వాళ్ళకి లేకపోవడం వల్ల. ఏం తప్పు జరిగితే, ఎంతసేపు ఏం జరిగితే అది వైసీపీ అంటే అది ఒక అదును కింద అయిపోతుంది. అది మానుకోండి, ఇంక అయిపోయి వైసీపీ అని పేరెత్తే మాట అయిపోయి. ఇంకెంతకాలం ఈ రాంభజన? వారానికి ఒక ఇన్సిడెంట్, ఓ రోజు వైజాగ్లో జరిగితే, ఓ రోజు శ్రీకాకుళంలో జరిగితే, ఓ రోజు అనంతపురంలో జరిగితే, ఓ రోజు గుంటూరులో జరిగితే, సరే సరే ఎంతసేపు వాడిని అరెస్ట్ చేస్తాం, ఈయన అరెస్ట్ చేస్తాం, వాడిని ఇది అది ఇది ఇవన్నీ రొటీన్ జాబ్ అవి. దానికి అంత పబ్లిసిటీలు, దానికి అంత ఈ ప్రాధాన్యతలు, దాని మీద అంత ప్రత్యేకమైన ఫోకస్ అవసరం లే. ఈ రాష్ట్రంలో 5 కోట్ల మందికి జరిగే ఏదైనా మంచి అనుకుంటే ఆ మంచికి తగ్గ కార్యక్రమాన్ని చేస్తూ వ్యవస్థని గాడిలో పెట్టి వ్యవస్థని సక్రమంలో తీసుకెళ్ళే ఏ కార్యక్రమం చేసినా అది కావాలి, ప్రజలు కోరుకుంటారు తప్ప కక్షపూరితమైన వ్యవహారాలను ప్రజలు కోరుకోరు. సరే, మీ విధానం అయితే ఇంకో 4 సంవత్సరాలు పోయిన తర్వాత ఎన్నికలు వచ్చినప్పుడు ఆ విధానాలు ఆలోచించుకుందాం. ఎవడు దానికి కాదనలేరు. మీ విధానం మనకు ఉన్నప్పుడు, ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చినప్పుడు మీ కార్యక్రమం చేస్తున్నారు, చట్టపరంగా ఏమైనా దాని నుండి చట్టపరంగా ఆలోచన చేసుకుంటాం. నిన్నగా మొన్న హైకోర్టు కూడా అభ్యసించింది, మీ ఇష్టమైనటి పోలీసు వ్యవస్థ పరిధి దాటిపోతుందని చెప్పింది. ఆ కామెంట్ చూస్తే బాధ అనిపించట్లేదు ప్రభుత్వానికి. ఇది కంటిన్యూ ప్రాసెస్, అది జరగట్లే.
రెడ్ బుక్ బ్లాక్ బుక్ పక్క పడేస్తే మీరే మీ ప్రశ్నలోనే ఆన్సర్ ఉంది. కేసు వెనక్కి తీసుకుని మరి అరెస్ట్ చేసిన మీరే అంటున్నారు కదా, నేను చెప్పడం ఎందుకు మరి? ప్రశ్న ఆన్సర్ మీరే ఇచ్చారు కదమ్మా, మరి దాని మీద నేను కామెంట్ ఎందుకు? ఏది ఏంటి కోలుకోలేకపోతుంది? చేతకానుడు ఏం మాటలే మాట్లాడతారు, చేత కాకపోతే ఏదైనా మాట్లాడచ్చు. ఏంటి విధ్వంసం? మీరు రాష్ట్రమంతా వదిలేద్దాం, రాష్ట్రమంతా పక్కన పెడదాం. మనం విశాఖపట్నంలో బతుకుతున్నాం, విశాఖపట్నం సిటీలో బతుకుతున్నాం, విశాఖపట్నం జిల్లాలో బతుకుతున్నాం. ఇక్కడ చెప్పండి విధ్వంసం ఏంటో, కొన్ని రాష్ట్రంలో చెప్పండి, నేను చెప్తాను. రుషికొండ విధ్వంసమా? అది ప్రభుత్వ కట్టడం. ఇప్పుడే పర్యావరణం ఏంటి అది? అక్కడ ఏముండేది మీకు? అక్కడ ఏముండేది? రుషికొండలో ఒక టూరిజం గెస్ట్ హౌస్ ఉండేది, ఇప్పుడు గెస్ట్ హౌస్ కట్టాము, ఇప్పుడు ఒక కట్టడం కట్టాము, అంతేగా. అంతకంటే ఏముంది? అంతకంటే తేడా ఏంటి ఉందంటాను. ఏదమ్మా? ఎవరో ఒకరు ఏది గెలిస్తే తప్పే ఉంది, తప్పే ఉంది. ప్రభుత్వ భవనం తప్పే ఉంది. తెలుగు ప్రభుత్వ భవనమా లేకపోతే ప్రైవేట్ ఆస్తి అది?
సార్, కరెక్టే సార్. ప్రభుత్వ భవనే అక్కడ పర్యావరణ విధ్వంసం జరిగిందని కొంతమంది కోర్టుకు వెళ్ళారు కదా, కోర్టు కూడా సూచనలు చేసింది కదా.
ఎవరు చెప్పారు కోర్టు? చెప్పండి. నాకు తెలుగు యుద్ధం జరిగింది, చేసిన వాళ్ళని చర్య తీసుకొని చూపెట్టండి, చూపెట్టండి నాకు తెలుగు.
అక్కడ గ్రీన్
ఇగో సింహ అంటే అట్టని ప్రతి ఒక్కడు వద్దానికి వెళ్తారు. అది కాదు కదా, అది కాదు కదా. ఏదమ్మా? ఎవరి మీద? నీ మీద, నా మీద? ఎవరి మీద వేశారు? ఎవరు వేశారు చెప్పు? దేనికి వేశారు? దేశం మొత్తం మీద, రాష్ట్రం మొత్తం మీద జరిగిన కార్యం దేనికి వేశారు చెప్పు?
అది సార్, ఋషికొండ నిర్మాణంలో ఎటువంటి కూడా జరగలేదు.
నేను ఋషికొండ మీద అది ప్రభుత్వ భవనాలు, దాన్ని వినియోగించుకోలేకపోతే ప్రభుత్వం త్వరగా అది అసమర్థత, అది ప్రభుత్వ అసమర్థత. అక్కడ ఏ విధమైన ఏదైనా కట్టడాల్లో ఏవైనా సరే అవినీతి జరిగితే చర్య తీసుకోండి, అభ్యంతరం లేదు, అభ్యంతరం లేదు. ఇది ఇవాళ నేను చెప్పిన మాట కాదు, అధికారం ఉన్నప్పుడు కూడా చెప్తున్న మాట. గత 2 సంవత్సరాలుగా పదే పదేగా మీరు అడుగుతున్నప్పుడు నేను చెప్తున్న మాట. క్యాబినెట్లో అప్పుడున్న ప్రభుత్వంలో ఒక భాగస్వామి క్యాబినెట్ మంత్రిగా అదే మాటను అదే కొనసాగిస్తూ ఇప్పుడు కూడా అదే చెప్తున్నా.
సార్, ఈ వంశీ అరెస్టు రాజకీయ
ఇంకా ఎలా చూస్తావు చెప్పు. ఇప్పుడు ఎలాగైపోయిందంటే రాజకీయ పార్టీలాగే మీ తాలూకా ఛానల్స్ కూడా తయారైపోయాయి. రాజకీయ పార్టీకి ఎలాగైతే ఒపీనియన్లు ఉంటాయో ఒక భాష ఒక భాష, అలాగే ఏబిఎన్ ఒకటి ఉంటుంది, అలాగే ఈనాడు ఒకటి ఉంటుంది, సాక్షి ఒకటి ఉంటుంది. ఏంటి మీ తాలూకా అభిప్రాయాలు మీకు ఉంటాయి. ఏదేమైనా సరే ఆ అరెస్ట్ అనేది దాన్ని తీవ్రంగా ఖండించవలసిన అవసరం ఏంటి? ఒక పార్టీ ఆఫీస్ మీద వచ్చి ఆ అమ్మాయి చెప్పింది, ఆ సోదరు చెప్పింది, ఆ కేసీఆర్ అయినప్పుడు ఇంకేడు సార్ అని, మరి ఇంకా అయిపోయింది
కిడ్నాప్ చేశారు
ఎవరిని
ఎవరైతే కంప్లైంట్ వాపస్ తీసుకున్నారో కిడ్నాప్ చేసి బలవంతంగా చెప్పించారని ఆ కుటుంబ సభ్యులు కంప్లైంట్.
ఏమో నాకే తెలియదు, నాకే తెలియదు, నిజంగా చెప్తాను, నాకే తెలియదు. నేను అంత ఇలాంటి వాటి మీద అంత దృష్టి పెట్టను,
సార్,
నేను పెట్టను.
ప్రభుత్వ వైఫల్యాలను శాసన మండలిలో ప్రశ్నిస్తా ఉన్నారు కదా, శాసనసభలో కూడా ప్రశ్నిస్తారా?
అది
ఇప్పుడు చెప్పారు కదా సార్ మీరు, కూటమి ప్రభుత్వ వైఫల్యాలు
శాసనసభలో నేను అడిగి వచ్చి మళ్ళీ సమాధానం చెప్తాను.
అదే సార్, అక్కడ.
నేను శాసనమండలి వరకు నేను అథారిటీ అని చెప్పాను, శాసనసభ అథారిటీని అడిగి వచ్చి చెప్తాను, తప్పే ఉంది. నాకు తెలియని విషయాన్ని నేను తెలుసుకొని చెప్తాను, తప్పు కాదు కదా.